సో చాలా వరకు ఏ ఫ్యాన్స్కు డిసప్పాయింట్మెంట్ ఏంటంటే Allu Arjun గారు సంధ్యా థియేటర్కు వచ్చినందుకు ఆనందపడి ఉన్న అక్కడ జరిగిన సంఘటనతో చాలామంది అయితే బాధపడుతున్నారు. ఎందుకంటే అంత పెద్ద ఐకాన్ స్టారు ఇలా చంచల్గూడ జైల్లో ఆయన 12 గంటలు ఉంచడం, మళ్ళీ మధ్యంతరం బెయిల్ మీద బయటికి రావడం, మళ్ళీ బెయిల్ క్యాన్సిల్ చేస్తా అని కొంతమంది అయితే కొన్ని వార్తలు వస్తున్నాయి. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే Allu Arjun గారు చాలా అంటే రిమార్క్ ఎక్కడ గట్టిగా వినిపిస్తుందంటే Allu Arjun గారు 12 గంటలు జైల్లో ఉండి బయటకు వచ్చిన తర్వాత అంటే టాలీవుడ్లో ఉన్న సెలబ్రిటీస్ మొత్తం Allu Arjun గారి దగ్గరికి వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు, అందరూ వచ్చేస్తున్నారు. సో బాగుంది, ఒక హీరోకి అలా జరిగితే వెళ్ళడం మంచిదే. కానీ తల్లిని కోల్పోయాడు, ప్రాణము ఆయన బతుకుతాడా ఆ పిల్లోడు లేదా అని తెలియదు. కొన్న ఊపిరితో ఉన్న పిల్లోని దగ్గరికి Allu Arjun గారు ఎందుకు వెళ్ళట్లేదు, అదే క్వశ్చన్ మార్కుగా మిగిలింది. అంటే Allu Arjun గారు అంటే నాకు కూడా చాలా ఇష్టం ఆయన యాక్టింగ్. అసలు పుష్ప 3 టైమ్స్ చూశాను నేను. బట్ ఆయన ఎందుకు వెళ్ళట్లేదు, సెక్యూరిటీ రీజన్సా లేదంటే అసలు అర్థం కాకుండా చాలామంది కొంతమంది డిమాండ్ ఏంటంటే 10% సినిమా కలెక్షన్లో 10% వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వాలి, వాళ్ళ ఫ్యామిలీని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అంటున్నారు. Allu Arjun గారు అయితే పాపం రెండో మూడో రోజుకు స్పందించి 25 లక్షలు అయితే ఇచ్చారు. అండ్ ఓకే, బట్ చాలా వరకు Allu Arjun గారు ఆ పిల్లవాడిని చూడడానికి వెళ్ళకపోవడమే ఎక్కువ రిమార్క్ వస్తుంది కొంతమంది సొసైటీలో అని అయితే చాలామంది అంటున్నారు. బట్ దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బట్ Allu Arjun గారు 25 లక్షలు అయితే ప్రకటించారు, వాళ్ళకు మేము ఉంటాము అని కూడా హామీ ఇచ్చారు. బట్ కొంతవరకు కొన్ని నెగిటివ్లు ఉన్నాయి, కొన్ని పాజిటివ్లు ఉన్నాయి. బట్ మీరు ప్రజలు చూసేవాళ్ళు మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోండి. మీకు ఎటువంటి వీడియోలు కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అటువంటి వీడియో మేము చేస్తాము, జెన్యూన్ కంటెంట్ చేస్తాము, మీ అభిప్రాయంతో తీసుకుని కంటెంట్ చేస్తాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment, subscribe and thank you for watching.